అయినా సరే విఆర్ఓ కూడా కలవచ్చు స్మార్ట్ కార్డు విషయం. కాబట్టి అందరూ కూడా ఉన్న స్మార్ట్ కార్డులు అన్నీ కూడా ఈ వారం అంటే ఇరవై తొమ్మిది లోపు అందరూ కూడా తీసుకోవాలి. లేదంటే మేము రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా తీసుకోవట్లేదు, వాళ్ళు ఇక్కడ అందుబాటులో లేరని చెప్పి రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఒకసారి కార్డు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిందంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి రేషన్ కార్డు ఖచ్చితంగా అందరూ కూడా తీసుకోవాలి. ఇదే విషయాన్ని అందరూ కూడా మన మీడియా మిత్రులందరూ కూడా మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వైడ్ ప్రాపగాండా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన సద్వినియోగపరచుకోండి. పీజీఆర్ఎస్లో ప్రతి మండే కూడా ten thirty to two thirty వచ్చి మీ సమస్యలు, భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే కన్సర్న్ ఆఫీసర్లు ఇవ్వచ్చు, లేదంటే మా దగ్గర ఇస్తే మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.